అందరికీ హాయ్. ఇప్పుడు వీడియోలో మీరు చూస్తున్నది జొన్న పిండితో ఉప్మా తయారు చేసుకోవడము. ఆరోగ్యానికి ఎంతో మంచిదైన జొన్న పిండితో మనం రొట్టెలు చేస్తుంటాం కదా, అది బోరు కొట్టినప్పుడు లేదంటే కొంచెం డిఫరెంట్ టేస్ట్గా తిందాం అనుకున్నప్పుడు ఇది ట్రై చేయండి, బాగుంటుంది. దీనికోసం ఇక్కడ ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టుకున్నాను, ఇంకా పచ్చిమిరపకాయలు, కరివేపాకు రెడీగా ఉన్నాయి. ఇది జొన్న పిండి. ఇక్కడ ఒక్క కప్పు జొన్న పిండితో మీకు ఉప్మా తయారు చేయడం చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇది జొన్న పిండి. మామూలుగా రెడీమేడ్ అయినా తెచ్చుకోవచ్చు, లేకపోతే జొన్నలు తెచ్చి పట్టించుకోవచ్చు. నేను జొన్నలు తెచ్చుకొని పట్టించుకున్న పిండి ఇది, రొట్టెల కోసం అని తెచ్చి పెట్టుకున్నా. అయితే ఎప్పుడు మనం రాగి పిండితో కూడా చేసిన మన ఛానల్లో ఉంది, అది టేస్ట్ బాగుంది కదా, ఇది కూడా ట్రై చేసి చూద్దామంటే ట్రై చేసినా సూపర్గా వచ్చింది, అందరికీ యూజ్ అవుతుందని చూపిస్తున్నా. ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ వేసుకున్నా. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంతకుముందు చూపించిన కదా పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, కరివేపాకు కూడా వేసుకొని ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మామూలుగా జొన్న రొట్టెలు చేయడం చాలా కష్టం అనుకుంటారు కదా అందరూ. జొన్న రొట్టెలు కూడా మనము చపాతీ చేసుకున్నట్టుగా చపాతీ కోలతో చేసుకోవచ్చు. ఆ వీడియో మన ఛానల్లో ఉంది, ఈ వీడియో ఎండింగ్లో ఇస్తాను, ఒకసారి చూడండి. అట్లా మీకు బోర్ కొట్టినప్పుడు చపా రొట్టె చేసుకొని బోర్ కొట్టినప్పుడు ఇట్లా చేసుకోండి, బాగుంటుంది. ఇంకా ఉల్లిగడ్డలకు సరిపడా కొంచెం ఉప్పు వేసుకొని వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మామూలుగా ఉల్లిగడ్డలకు ఉప్పు వేయకుంటే ఏమవుతుందంటే ఉప్మా తినేటప్పుడు మనము ఆ పిండిలో మనము నీళ్ళల్లో వేస్తాం కదా ఉప్పు, మనకి అప్పుడు ఉప్మా తినేటప్పుడు ఆ పిండి మాత్రం ఉప్పు ఉప్పు అనిపిస్తుంది, ఉల్లిగడ్డలు చప్పగా అనిపిస్తాయి. అందుకే కొంచెం ఉప్పు వేసుకున్నా, ఇంకా కొంచెం పసుపు, కొంచెం కారం పొడి వేస్తున్నా. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటా అంటే వేసుకోండి, నేను కొంచెం పచ్చిమిర్చి వేసుకొని కొంచెం కారం పొడి వేసుకున్నా. ఈ ఉప్మా మాత్రం ఎప్పుడైనా జొన్న పిండితో ఏది చేసుకున్నా కొంచెం ఉప్పు కారం బాగుంటేనే టేస్ట్ బాగుంటుందని గుర్తుపెట్టుకోండి. తర్వాత ఒక కప్పు జొన్న పిండికి రెండు కప్పుల నీళ్లు తీసుకోవాలి. ఇంకా ఉప్పు వేస్తున్నాను, నేను ఇక్కడ దొడ్డు ఉప్పు వేస్తున్నా, మీకు మీ ఇష్టం, మీరు సన్న ఉప్పు మామూలుది వాడుతా అంటే వాడుకోవచ్చు. ఇంకా ఉప్పు వేసిన తర్వాత ఈ నీళ్ళు బాగా మసలబెట్టుకున్న తర్వాత మనము దీంట్లో పులుపు కోసం కొంచెం నిమ్మకాయ వేసుకోవాలి. మనం తీసుకున్న జొన్న పిండికి హాఫ్ నిమ్మకాయ అయితే సరిపోతుంది. అయితే మనం నిమ్మకాయ వేసుకునే ముందే ఉప్పు టేస్ట్ చూసుకొని ఉప్పు ఏమైనా సరిపోకపోతే ఉప్పు వేసుకోవాలి. మనం నిమ్మకాయ ఒకసారి పిండిన తర్వాత మనకు ఉప్పు టేస్ట్ సరిగ్గా తెలియదు, అందుకోసమని నేను ఫస్ట్ ఉప్పు టేస్ట్ చూస్తున్నా. కొంచెం ఉప్పు తక్కువ అనిపిస్తుంది కాబట్టి కొంచెం ఉప్పు వేసుకున్నా. ఇంకా కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసుకున్నది వేసుకొని ఇప్పుడు నిమ్మకాయ పిండుతున్నా. ఇప్పుడు ఇంకా మనము తీసి పెట్టుకుని ఇప్పుడు జొన్నపిండి ఉంది కదా, ఒక కప్పు జొన్నపిండి, ఆ జొన్నపిండి వేసి కొంచెం కొంచెం వేసుకుంటూ ఇంకా కలిపేసేయాలి. ఈ పిండి మాత్రము మంచిగా కలుపుకోవాలి, లేదంటే అక్కడక్కడ మనకి కొంచెం చిన్న చిన్న పిండి ముద్దలు ఉండిపోతాయి. అందుకే కొంచెం కొంచెం వేస్తూ మంచిగా కలుపుతున్నా. ఫస్ట్ మనము పప్పు గుత్తి ఉంటుంది కదా, పప్పు గుత్తి దాని వెనకాల దాంతో కలిపితే బాగా వస్తుంది అని కలుపుతున్నా. కానీ దీనికంటే మామూలుగా మనం ఏదైనా ఇంట్లో పెద్ద చెంచాలు ఉంటాయి కదా వాటితో, లేదంటే కర్చీ ఉంటుంది కదా దాంతో కలుపుకోండి, చాలా బాగా వస్తుంది కలపడానికి. ఇంకా ఇది మనకి ఒకటి నుంచి ఒక రెండు నిమిషాల్లో మంచిగా ఉడికిపోతుంది.
ఇట్లా మంచిగా కలుపుకోకపోతే చెప్ చెప్పినా కదా, ఇట్లా చిన్న చిన్న పిండివి కనిపిస్తున్నాయి కదా వైట్ వైట్గా అక్కడ, అట్లా ఉంటాయి కాబట్టి మంచిగా కలుపుకోండి. లేదు మాకు అంత కలపడం కష్టము అనుకున్న వాళ్ళు కొంచెం పిండిని వేయించుకోండి ఫస్ట్. ఏ నూనె నెయ్యి ఏం లేకుండా మామూలుగా డ్రైగానే కొంచెం ఒక హాఫ్ మినిట్ వన్ మినిట్ అట్లా వేయించుకొని వేసుకోండి.
ఇంకా లాస్ట్కి ఒక వన్ స్పూన్ నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు. నేను ఇక్కడ నెయ్యి వేసుకుంటున్నా. ఇంకా ఇట్లా ఒకసారి కలిపేసి ఇంకా మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అట్లా వదిలేద్దాము. ఇంకా అది మంచిగా ఆ వేడికి, ఆ బాండికున్న వేడికి మంచిగా అవుతుంది అనమాట. ఇంకా దీన్ని మనం కొంచెం హోటల్లో స్టైల్లో ఇట్లా షేప్లో మంచి షేప్లో పెట్టుకొని సర్వ్ చేసుకోవాలంటే ఇట్లా గిన్నెలోకి కొంచెం నెయ్యి కానీ నూనె కానీ ఇట్లా పెట్టేసి దీంట్లో మనం ఈ ఉప్మా పెట్టేసి ఒక ప్లేట్లో పెట్టుకున్నామంటే ఇంకా మనకి జొన్న పిండితో ఉప్మా రెడీ అయిపోతుంది. మనకి ఇందులో ఉప్పు, కారము, పులుపు అన్నీ ఉన్నాయి కాబట్టి మనకి ఏ దీనికి ఏదైనా చట్నీ పెట్టుకున్నా సరే పెట్టుకోకున్నా సరే బాగుంటుంది. ఉత్తిదే తిన్నా కూడా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, మామూలుగా మనకి మనం ఉప్మా రవ్వతో చేసుకున్నట్టుగానే ఉంటుంది, ఇంకా చాలా బాగుంటుంది దానికంటే టేస్ట్. ఇంకా దీనికి మేమైతే ఇంట్లో మామూలుగా టమాటా చట్నీ చేసుకున్నది ఉన్నది, దాంతో తింటున్నాము. ఇప్పుడు ఈ మధ్యలో అందరూ కూడా డయాబెటీస్ అంటున్నారు, లేదంటే వెయిట్ లాస్ కోసమని చపాతో జొన్న రొట్టె తింటున్నారు కదా నైట్ టైంలో. ఇట్లా ఉప్మా చేసుకుంటే మీకు ఈజీగా ఫైవ్ మినిట్స్లో ఉప్మా రెడీ అయిపోతుంది. అందరూ ఒకసారి ట్రై చేసి చూడండి. మన ఛానల్లో ఉన్న జొన్న రొట్టె తయారు చేసుకునే విధానాన్ని ఇక్కడ నేను ఇప్పుడు ఈ వీడియో ఎండింగ్లో ఇక్కడ ఇస్తున్నాను. ఒకసారి ఈ లింక్ని చెక్ చేసి ఆ రొట్టె తయారు చేసుకోవడం కూడా చూడండి. Thanks for watching.